హాయ్ అండి, నమస్తే. నేను భాగ్యరాజు. ఈరోజు మన వీడియో టాపిక్ వచ్చేసరికి మిరపలో పోషకాల లోపం. ఈ పోషకాల లోపం ఎందుకు వస్తుంది, అసలు పోషకాలు ఎన్ని రకాలుగా ఉంటాయి, ఆ రక ఎన్ని ఈ లోపాల వల్ల ఏమేమి ప్రాబ్లం జరుగుతుంది, వాటిని ఎలా నివారించాలనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. Let get into video, ఓకేనా? తర్వాత వచ్చేసరికి మనకి దాదాపుగా మొక్కకు వచ్చేసరికి ఇరవై రకాల పోషకాలు కావాలండి. ఇరవై రకాల పోషకాలు దాదాపుగా మనకి ప్రతి మొక్కకు అవసరం అవుతాయి. మిర్చి తోట అని, పత్తి తోట అని, ఏదైనా కానీ ఎట్లాంటి మొక్క అయినా ఇరవై రకాల పోషకాలు అవుతాయి. వాటిల్లో కొన్ని పోషకాలు సహజంగా అందుతాయి అనమాట. ఏంటంటే ఆ హైడ్రోజను, ఆక్సిజను, తర్వాత కార్బన్ డైఆక్సైడ్, ఇవన్నీ మామూలుగా నేచర్ నుంచి అందుతాయి. అంటే మనం పెట్టే వాటర్ నుంచి అయినా గాలి నుంచి అయినా తీసుకునిద్ది. కార్బన్ అనేది కింద నేల నుంచి తీసుకుంటాయి అనమాట. మిగిలిన ఒక పద్నాలుగు రకాల పోషకాలు అనేవి మనం మొక్కకు అందించాలి మన మన ద్వారా. ఎందుకంటే ఇంతకుముందు పాత మామూలుగా మన మన నాన్నలు వాళ్ళు చేసేటప్పుడు వ్యవసాయం అయితే మామూలు గొర్రె పెంట కట్టేవాళ్ళు, నై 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 మట్టి చల్లేవాళ్ళు, తర్వాత పచ్చి రొట్టె ఎరువులు వేసేవాళ్ళు. వీటి వీటి ద్వారా ఈ మైక్రో న్యూట్రియన్స్ కానీ సెకండరీ న్యూట్రియన్స్ కానీ మొత్తం కవర్ అయిపోయాయి, మేజర్ న్యూట్రియన్స్ కానీ. కానీ ఇప్పుడు మనకి ఆ నై మట్టి దొరకట్లేదు, ఆ గొర్రె పెంట కట్టలేము, తర్వాత పచ్చి రొట్టె వేసేవాళ్ళు కూడా చాలా మంది తగ్గిపోయారు అనమాట. అవి చేస్తే దాదాపుగా న్యూట్రియన్స్ అన్ని కవర్ అవుతాయి, పెద్దగా ఇచ్చుకునే పని ఉండదు, ఏదో కొద్దిగా తక్కువ మోతాదులో ఇచ్చుకోవాల్సి వస్తుంది. కానీ అవన్నీ మనం ఇప్పుడు చేయట్లేదు కాబట్టి మనం బలవంతంగా ఇవ్వాల్సి వస్తుంది అనమాట. మొక్కకి పైన పైపాటుగా కానీ లేదంటే భూమిలో కానీ బలవంతంగా ఇప్పుడు మనం ఇవ్వాల్సి వస్తుంది కృత్రిమంగా. న్యాచురల్గా వాటి వాటికి అందట్లేదు పొలాలకి. సో వాటి గురించి ఏది పోషకం లోపం వల్ల ఏం జరుగుతుంది, అవి ఏ ఏ పదార్థాలు అందిస్తే, అంటే ఏ ప్రోడక్ట్ అందిస్తే ఆ పోషకం లోపాలు పోతాయి అనే దాని గురించి ఈ వీడియో మాట్లాడుకుందాం, ఓకేనా? తర్వాత వచ్చేసరికి ఫస్ట్ పోషకం నత్రజని. దాదాపుగా నత్రజని, భాస్వరం, పొటాషియం మాత్రం ఆల్మోస్ట్ రావండి మనకి. ఎక్కువ అంటే కాంప్లెక్స్ ఎరువులు ఎక్కువ వేస్తూ ఉంటాం కాబట్టి వీటికి పోషకాలు లోపాలు రావు. కానీ ఒకవేళ వస్తే ఏమేమి వేసుకోవాలనేది చెప్పుకుందాం. నత్రజని నత్రజని లోపాలు వస్తే మొక్క తొందరగా ఎదగదండి, బాగా గిడసబారిపోయినట్టు అక్కడే ఏం చేసినా కానీ ఎదుగుదల రాదు. తర్వాత దీని లోపాలు మనం ఎలా గమనించాలంటే ఎదుగుదల రాదు, తర్వాత ఆకు కింద ఆకులన్నీ పసుపు కలర్లోకి వచ్చి రాలిపోతాయి, ముదురు ఆకులు, లేత ఆకులు కాకుండా ముదురు ఆకులు పసుపు కలర్లోకి వచ్చి రాలిపోతూ ఉంటాయి అనమాట. దీని నత్రజని కోసం మనం మీకు అందరికీ తెలిసిందే యూరియా వేసుకోవాలి, లేదంటే మూడు పంతొమ్మిది కానీ మూడు ఇరవై ఒకటి కానీ ఇట్లాంటి ఏది వేసుకున్నా ఈ నత్రజని లోపం కవర్ అవుతుంది. మ్యాక్సిమం మనం వేసే అన్ని యూరియాలు భాస్వరం పొటాషియమే కాబట్టి దాదాపుగా రాదు. ఓకే, నెక్స్ట్ పోషకం వచ్చేసరికి భాస్వరం. భాస్వరం లోపాలు వచ్చేసరికి ఏం జరిగింది అంటే మనకి ఫ్లవరింగ్ అంతగా పుష్ చేయదన్నమాట మొక్కలు. భాస్వరం లోపాలు వస్తాయి, వేర్లు కూడా అంతగా పక్కకి స్ప్రెడ్ అవ్వవు, పుషింగ్ అవ్వవు పక్కకి భాస్వరం లోపం ఉంటే దాదాపు రాదులేండి. తర్వాత ఆకులు ముదురు కలర్ ఊదా రంగులోకి, అంటే దాదాపు నలుపు అంటే గోధుమ కలర్ కాకుండా నలుపు ఊదా రంగులోకి ఆకులు మారుతూ మారుతూ ఉంటాయి. అప్పుడు గమనించుకోవచ్చు మనం భాస్వరం లోపం వచ్చిందని. తర్వాత దీనికి మనకు తెలిసిందే పన్నెండు అరవై ఒకటి కానీ లేదంటే డిఏపి కానీ, కింద కింద పాటుకి అయితే డిఏపి వేసుకోవాలి. ఏ కాంప్లెక్స్లో భాస్వరం ఎక్కువ ఉంటుంది. పై పాటుగా స్ప్రే చేసుకోవాలంటే పన్నెండు అరవై ఒకటి కానీ మూడు పంతొమ్మిది మూడు ఇరవై ఒకటి కానీ సున్నా యాభై రెండు ముప్పై నాలుగు ఇట్లాంటి ఏది వేసుకున్నా కానీ మనకి ఆల్మోస్ట్ భాస్వరం కవర్ అవుతుంది. ఈ పొటాషు ఈ పొటాష్ లోపం ఎలా గమనించాలి అంటే మనకి ఆకులు చివర్లు కాలిపోయినట్టుగా మనకు కనిపిస్తాయి. ఆ పక్కన స్క్రీన్ మీద మీకు ఫోటోలు వేస్తాను, వాటిని చూసి గమనించుకోండి. చెప్పడం కంటే చూస్తేనే మీరు తొందరగా గమనించుకుంటారనమాట. పొటాష్ లోపం పొటాష్ లోపం ఆకు చివర్లు మాడిపోయినట్టుగా ఉంటాయి అనమాట. ఆ చివర్లు మాడిపోయినట్టుగా ఉండి తర్వాత వచ్చేసరికి మనకి కాయలు కూడా పెద్దగా సైజు రావు, చిన్నగా ఉంటాయి, పెద్దగా సైజు రాదు పొటా పొటాష్ లోపం వల్ల. సో దీన్ని కవర్ చేసుకోవాలంటే పదమూడు సున్నా నలభై ఐదు పైపాటుగా అయితే, లేదు సున్నా సున్నా యాభై, లేదు అదే సున్నా యాభై రెండు ముప్పై నాలుగు ఇట్లాంటి పోషకాలు అయితే పైన స్ప్రే చేసుకోవాలి. కింద మీకు తెలిసిందే ఎంఓపి, లేదు పది ఇరవై ఆరు ఇరవై ఆరు వీటిలో పొటాషులు బాగుంటాయి అనమాట. పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కూడా పద్నాలుగు పర్సెంట్ పొటాష్ ఉంటుంది. పది ఇరవై ఆరు కానీ పద్నాలుగు ముప్పై ఐదు కానీ ఎంఓపి మ్యూరేట్ పొటాష్ కానీ వీటిలో పొటాష్ ఉంటుంది. మనం కింద కింద చల్లుకోవచ్చు, లేదంటే అది పెట్టుకోవచ్చు. పొటాష్ లోపం ఇటు కవర్ చేసుకోవాలన్నమాట. ఇవి ఇప్పుడు దాకా చెప్పిన మేజర్ న్యూట్రియన్స్ అండి. సెకండరీ న్యూట్రియన్స్ అనమాట. ఈ సెకండరీ న్యూట్రియన్స్ ఏమంటే కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్. ఓకేనా. ఫస్ట్ వచ్చేసరికి కాల్షియం. ఈ కాల్షియం లోపాలు మనం ఎలా గమనించుకోవాలంటే దాదాపుగా మనకి కాల్షియం లోపాల వల్ల ఫ్లవర్ డ్రాప్ అవుతుంది. మనకి కాయ మిర్చి చివరన మిర్చి కాయ చివరన కులుడు లాగా వస్తుంది, లేదంటే మిర్చి కాయ చివరన మచ్చ, కాయ ఏదంటే ఈ పై దాకంతా బాగానే ఉంటుంది, కాయ చివరిలో వస్తుంది అనమాట కులుడు. అట్లాంటి వచ్చినప్పుడు మనకి కాల్షియం లోపంలో, లేదు కాయ చిన్న చిన్న కాయలని పసుపు కలర్లోకి వచ్చి రాలిపోతూ ఉంటాయి. చిన్న కాయలు ఇంత ఇంత కాయలు అయిపోయి పసుపు కలర్లోకి వచ్చి రాలిపోతూ ఉంటుంది. ఇట్లాంటి గమనించుకున్నప్పుడు మనం కాల్షియం లోపాలను గమనించుకోవాలన్నమాట. ఈ కాల్షియం లోపాలకు మనం ఏం వేసుకోవాలంటే మనకి సిఎన్ పై పాటుగా స్ప్రే చేసుకోవాలంటే కాల్షియం నైట్రేట్, లేదు ఆక్వాకాలు లిక్విడ్ ఫామ్లో ఉంటుంది, లేదు ఇది ఇదేంటిదబ్బా హార్టిక్యాబ్, హార్టిక్యాబ్లో ఉంటుంది. సిఎన్ సిఎన్ కేజీ ప్యాకెట్లు వేసుకోవచ్చు, ఆక్వాకాలు వేసుకోవచ్చు, కాంబికాలు వేసుకోవచ్చు. ఇట్లాంటి కాల్షియం డెలివరీ ఉన్నాయి. మన బిఎస్ఎఫ్లో కూడా ఒకటి ఉంటుంది, ఇది దాని దాని పేరు ఏదన్నా ఏదో ఉందిలే, బిఎస్ కంపెనీ బిఎస్ఎఫ్ కంపెనీలు కూడా సిఎన్ వచ్చిందనమాట లిక్విడ్, అది కూడా వేసుకోవచ్చు. ఓకేనా. తర్వాత వచ్చేసరికి ఇది మనం కింద భూమిలో వేసుకోవాలంటే సిఎన్ కేజీ పాతిక కేజీల ప్యాకెట్లు అనమాట, పాతిక కేజీలది. ఆ సిఎన్ సిఎన్ పాతిక కేజీల కింద వేసుకుంటే ఈ కాల్షియం లోపం పోతుంది. తర్వాత వచ్చేసరికి మెగ్నీషియం. ఆ మెగ్నీషియం లోపల ఎలా గమనించుకోవాలి అంటే మనకి లేతాకులు మనకి పసుపు కలర్లో వస్తాయి అనమాట. ఈ లే లేతాకులు మనకి ఎలా అంటే గ్రీనిష్గా ఉండదు, గ్రీనిష్గా ఉండదు మనకి గ్రీనిష్ పోయేసి లేత ఊదా రంగు పసుపు కలర్లోకి వస్తూ ఉంటాయి. ఓకే, ఈ కిరణజన్య సమయక్రియ సరిగ్గా జరగదు, మొక్క ఆహారం తయారు చేసుకోలేదు మెగ్నీషియం లోపం వస్తే. సో ఇట్లాంటి లోపల లోపాలు వస్తా ఉన్నమాట మెగ్నీషియం. దానికి మనం ఏం చేసుకోవాలంటే మెగ్నీషియం సల్ఫేట్ ఉండిద్ది, ఆ మెగ్నీషియం సల్ఫేట్ స్ప్రే చేసుకోవాలి. లేదు కింద కింద భూమిలో వేసుకోవాలంటే మెగ్నీషియం బలంలో కలిపి ఎదబెట్టేసుకోవచ్చు, చల్లుకోవచ్చు. లేదు పై పాటు స్ప్రే చేసుకోవాలంటే మెగ్నీషియం సల్ఫేట్ కానీ లేదంటే ఫెర్టిసాల్ కానీ ఇట్లాంటి వాటిలో మెగ్నీషియం ఉంటుందన్నమాట. తర్వాత వచ్చేసరికి మూడోది సల్ఫర్.
ఈ సల్ఫర్ లోపాలు మనకి ఎలా తెలుస్తాయి అంటే మనకి ఆకులు పసుపు కలర్లోకి వస్తూ ఉంటాయి అనమాట. లేత ఆకులు నైట్రోజన్ లోపం అని అయితే ముదురు ఆకులు పసుపు కలర్లోకి వస్తాయి. ఆ సల్ఫర్ లోపాలు వస్తే లేత ఆకులు పసుపు కలర్లోకి వస్తాయి అనమాట. గమనించుకోవాలి మీరు, ఓకేనా. ఈ నైట్రోజన్ లోపం, సల్ఫర్ లోపం వల్ల మనకి ఇది ఆయిల్ కంటెంట్ తగ్గిపోతుంది. మనకి వచ్చిన కాయల్లో ఆయిల్ కంటెంట్ తగ్గిపోతుంది. ఆయిల్ కంటెంట్ తగ్గిపోతే ఆటోమేటిక్గా మనకి వెయిట్ రాదు, అంటే కింటాలు తగ్గిపోతాయి అనమాట. సో సల్ఫర్ లోపాలు కూడా మనం గమనించుకోవాలి. ఈ సల్ఫర్ లోపాలు మనం ఎలా అధిగమించాలి అనుకుంటే మనకి సల్ఫర్ ఎయిటీ పర్సెంట్ ఉంటుంది అనమాట. దాన్ని మనం మనం స్ప్రే చేసుకోవచ్చు, పైపాటుగా స్ప్రే చేసుకోవాలంటే. అది ఇంట్లో ఫెర్టిసాల్లో కూడా సల్ఫర్ ఉంటుంది. కింద ఏం చేసుకోవాలంటే కింద సల్ఫోనేట్ అని ఉంటుంది, ఏరిసోల్ సల్ఫోనేట్ ఉంటుంది. తర్వాత గ్రోమోర్ గ్రోమోర్ దగ్గర కూడా ఉంటుంది అనమాట. పది కేజీల ప్యాకెట్ ఉంటుంది, ఐదు కేజీల ప్యాకెట్లు ఉంటుంది. ఈ సల్ఫర్ తెచ్చి మనం మన <clears throat> యూరియాలోనో డిఏపిలోనో మన కాంప్లెక్స్ ఎరువుల్లో కలిపి అనమాట. ఓకే. తర్వాత వచ్చేసరికి ఇది <clears throat> ఇది సల్ఫర్ గురించి. ఇంకా జింకు, ఐరను, బోరాను ఇట్లాంటి లక్షణాలు ఈ సూక్ష్మ పోషకాలు అనమాట, మైక్రోన్యూట్రియన్స్. ఈ బోరాన్ వచ్చేసరికి బోరాన్ వచ్చేసరికి ఫ్లవర్ డ్రాప్ అవుతుంది. మీకు మీకు అందరికీ తెలిసిందే, బోరాన్ లోపం వల్ల గోడ రాలుతుంది, ఆ గోడ పసుపు కలర్లోకి వచ్చి రాలుతుంది, ఫ్లవర్ అంతా రాలిపోతూ ఉంటుంది. సో ఇది బోరాన్ బోరాన్ లోపం అనమాట. దానికి మనం ఏం తెలుసా, బోరాన్ ట్వంటీ పర్సెంట్ ఉంది కదా బోరాను, అది ఏరిస్లో ఉంటుంది, గ్రోమర్లో దొరుకుతుంది, అన్ని చాలా కంపెనీలకు ఉంది. బోరాన్ ట్వంటీ పర్సెంట్ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. లేదంటే పదిహేను పర్సెంట్ బోరాను గ్రాన్యూల్స్ దొరుకుతాయి గ్రోమర్లో కానీ మన ఏరిస్ కంపెనీలో కానీ. అది పదిహేను పర్సెంట్ గ్రాన్యూల్స్ తెచ్చేసి మనం పొలంలో కలిపి చల్లుకోవచ్చు. జింకు, ఆ జింక్ లోపం వస్తే మనకి మొక్క ఎదగదండి. ఎన్ని చేసుకున్నా మొక్క ఎదగదు. మీకు జింక్ లోపాలు ఎక్కువగా ప్యాడీలో వస్తూ ఉంటాయి, ఎందుకంటే పంట మార్పిడి ఉండదు దాంట్లో. ఒకే పంటను మూడు సార్లు వేయటం వల్ల జింక్ లోపాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి ప్యాడీలో, ఎదగ ఎదుగుదల ఉండదు దానికి. ఎరుపు కలర్ ఎర్రడాలుగా వచ్చేసరికి ఎదుగుదల ఉండదు. సో దాన్ని అధిగమించాలంటే జింక్ సల్ఫేట్ ఉంటుంది. జింక్ సల్ఫేటు మామూలుగా దుక్కులో కలి దుక్కులో చల్లేసుకోవాలి జింక్ సల్ఫేట్. జింక్ సల్ఫేట్ మళ్ళీ డిఏపిలో దాంట్లో కలపకూడదు, భాస్వరంలో. జింక్ సల్ఫేట్ ఒకటే చల్లుకోవాలన్నమాట. కింద వేసుకోవాలంటే పైన ఏముందంటే పైన చలామిన్ జింక్ ఉంది, మీకు ఏరిసాలుగా అందరికీ తెలిసిందే, చలామిన్ జింక్ స్ప్రే చేసుకోవాలి. తర్వాత వచ్చేసరికి ఐరన్, ఐరన్ లోపాల వల్ల కూడా ఐరన్ లేతాకులు పసుపు కలర్లోకి వస్తాయి. మీకు ఫోటో ఫోటో వేసి చూపిస్తానులే. ఐరన్ లోపం వల్ల లేతాకు లేతాకులు పసుపు కలర్లో. దీనికోసం మనకి ఇది ఆగ్రోఫర్ ఉంటుంది ఏరిస్ కంపెనీలో. ఐరన్ కొంచెం పర్సెంటేజ్ ఎక్కువ ఉంటుంది అనమాట మ్యాక్స్లో కంటే, అగ్రిప్లో కంటే ఆగ్రోఫర్లో ఐరన్ పర్సెంటేజ్ ఎక్కువ ఉంటుంది. ఐరన్ జింక్ బాగా పర్సెంటేజ్లు ఉంటాయి. ఆగ్రోఫర్ వేసుకోవాలి. తర్వాత ఫార్ములా సెవెన్లో కూడా ఉంటుంది, అది కూడా కింద వేసుకోవచ్చు. జింకు, ఐరన్, బోరాన్ మ్యాక్సిమం ఇవే లోపాలు వస్తాయి. ఇంకా molibdinam లోపం వస్తే కొద్దిగా బొబ్బర్లు బొబ్బర్లు వస్తూ ఉంటాయి. మీకు దోమకు మందు వేసుకునేటప్పుడు molibdinam మందు molibdinam అంటే molibdinam అంటే మొబోమిన్లో కలిసి ఉంటుంది. ఏరిస్లో ఏరిస్లో మొబోమిన్ ఉంటుంది, దాంట్లో molibdinam మంచి పర్సెంటేజ్ ఉంటుంది అనమాట. ఓకేనా. మీకు బొబ్బర్లు వస్తున్నప్పుడు molibdinam కలిపి వేసుకోవాలి. ఇంకా ఆల్మోస్ట్ ఇవేలే, ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి, వాటి లోపాలు తక్కువగా వస్తూ ఉంటాయి. వీటి లోపాలు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి వీటి గురించి చెప్తాను. ఇంకా చెప్పుకుంటూ పోతే లెంత్ లెంత్ ఎక్కువ అవుతుంది, లెంత్ ఎక్కువైనా కూడా మన వాళ్ళు చూడరు అనమాట. ఓకేనా. ఇవి పోషకాలు, పోషకాలు అవసరం, లోపాలు.
వీటి ఏం కొట్టుకుంటే పోతాయో ఈ వీడియో అనమాట. Okay, please like and subscribe.